Welcome to Bhaavath Media news. Medchal జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆర్వీ ఫౌండేషన్ చైర్మన్ తుంగతుర్తి రవి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదినం సందర్భంగా మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేశారు. మూసీ పునరుజ్జీవం, హైడ్రా వంటి మంచి కార్యక్రమాలు చేపట్టిన ముఖ్యమంత్రి వారు తీసుకున్న నిర్ణయాలు ఏ ఆటంకాలు లేకుండా జరగాలని పలువురు కాంగ్రెస్ నాయకులు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు, రెండు కార్పొరేషన్ల మేయర్లు, డిప్యూటీ మేయర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆ కేకే న్యూస్ అది మొన్నే ఎక్కలెక్కడ లేదు, మళ్ళీ దిగిన ట్రోల్ చేసేది అదే.
దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తానన్నాడు, ఆ మాట మూడెకరాల భూమి ఇస్తానన్నాడు, ఆ ముచ్చటే. అభివృద్ధిని కోరి అడుగేసిన తీర్చకపు తల్లి రుణము ఇలా తుంచని పేరిన పెత్తనము కాపాడగ రైలు రణము సెట్టి పొద్దయి. గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదోళ్ళ బతుకుల్లో ధైర్యం నిండాలా, అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలే గదిలొస్తుండే అన్నా రేవంతు. కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు.
ఆర్బీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి, బ్లడ్ డొనేషన్ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు మాజీ ఎమ్మెల్యే సుధీరన్న గారికి మరియు జెండా కార్పొరేషన్ ప్రెసిడెంట్లకు మరియు అందరికీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మహిళలకు ఈరోజు రేవంత్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఆర్వీ ఫౌండేషన్ వారు నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని సంతోషిస్తూ, వారు సమ్మర్లో వాటర్ క్యాంప్స్ మరియు ఇప్పుడు ఈ బ్లడ్ క్యాంప్స్ ద్వారా పబ్లిక్కి మంచి మెసేజ్ ఇస్తున్న ఆర్వీ ఫౌండేషన్ని హర్షిస్తూ, అలాగే ఈరోజు రేవంత్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా వారికి నిండు నూరేళ్ళు ఇలాగే ఉండి పది సంవత్సరాలు పరిపాలన చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఆర్వీ ఫౌండేషన్ బెడ్ క్యాంపులు మరి మేడిపల్లి విజయవాడ కార్పొరేషన్లో ఏర్పాటు చేయడం, ఆ సందర్భంగా మా ఒక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇవాళ బర్త్డే మొత్తం పీర్జాదిగూడ కార్పొరేషన్ తరఫున అతనికి బోడుపల్లి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నిండు నూరేళ్ళు మరి సుఖశాంతులతోటి ఆయన ఈ యొక్క రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా వర్ధిల్లాలని, పేదల సమస్యలని పరిష్కారం చేస్తాన్న పూర్తి నమ్మకం ఉన్న చేసే వ్యక్తి అని భావించే వ్యక్తులు మేము. ఆయన నిండు నూరేళ్ళతో ఉండాలని చెప్పని భావిస్తున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క తెలంగాణ ప్రాంతం రేవంత్ రెడ్డి నాయకత్వంలోనే అభివృద్ధి అవుతుందని చెప్పని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా మీ యొక్క కాంగ్రెస్ పార్టీ నీకు అండగా ఉంటుంది, మేము కూడా మీ అండ ఉంటాం, మీ ఆశీస్సులు మాకు మీద ఉండాలని చెప్పని కోరుకుంటూ ముగిస్తున్నాం. జై హింద్.
ఆర్వి ఫౌండేషన్ ఆధ్వర్యంలో బోడుప్పల్ మరియు పీర్జాదిగూడ జంట నగరాల సమక్షంలో ఈరోజు రేవంత్ అన్న జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మేమందరం కూడా ఇక్కడ బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ దీనికి ముఖ్య అతిథులుగా అతిథులుగా మన మలిపెద్ది సుధీర్ రెడ్డి అన్న గారు రావడం చాలా సంతోషకరం. అలాగే జంట నగరాల మేయర్లు కూడా వచ్చారు, వాళ్ళు కూడా కంగ్రాట్స్ చెప్తూ మేము ఏదైతే మన రేవంత్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకుంటున్నారో వాటన్నిని కూడా ప్రతిదీ కూడా ఆయన తీసుకున్న ఆలోచనలు కానివ్వండి, మన మూసి ప్రక్షాళన కానివ్వండి, హైడ్రా కానివ్వండి, ఏదైనా కానీ బడుగు బలహీన వర్గాలకి పనిచేస్తున్న ఇప్పుడు కుల గణన గురించి కూడా ఆయన మన మంచి ఉద్దేశంతో చేస్తూ ఉన్నారు కనుక అవన్నీ కూడా నెరవేరాలనేసి ఈ పుట్టినరోజు శుభాకాంక్షలతోటి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా రాను రాను ముందు రోజులలో కూడా మంచి భవిష్యత్తు ఉండాలనేసి రేవంత్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాం. అలాగే అందరికి కూడా మా అందరి తరఫున మన రేవంత్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
స్టార్టా? ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆర్వీ ఫౌండేషన్ ద్వారా మన రవాణా ప్రతి సంవత్సరం ఇక్కడ బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఏడాది ఇక్కడ బ్లడ్ బ్లడ్ క్యాంప్ మనం ఇక్కడ ఏర్పాటు చేస్తాం. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మాజీ ఎమ్మెల్యే మేడ్చల్ సుధీర్రెడ్డి గారికి, అలానే పీర్జాదిగూడ మేయర్ అమర్ సింగ్ గారికి, నాతో పాటు విచ్చేసిన కార్పొరేటర్ అందరికీ పేరు పేరు నమస్కారాలు. ఈరోజు ముందుగా రేవంత్ అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఏదైతే తెలంగాణ ఏర్పాటైన తర్వాత గత పది సంవత్సరాల తర్వాత ఒక మొన్నగాడిలాగా ప్రభుత్వం మీద కొట్లాడి కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకురావడం జరిగింది. ఏదైతే ఈరోజు కూడా మూసీ ప్రక్షాళన కోసం రేవంత్ అన్న పాదయాత్ర స్టార్ట్ చేస్తున్నాం. దీనికి ప్రజలందరూ అన్ని తెలంగాణలో ఉన్న ప్రజలందరూ దీన్ని అభినందిస్తున్నారు. ఎందుకంటే మూసీ వాటర్ వల్ల చాలా మనకి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. సో ఈ హెల్త్ ఇష్యూస్ కోసం మనకి మూసీ ప్రక్షాళన చేస్తే మనకి ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా మంచిగా ఉంటుందని చెప్పేసి తెలంగాణ ప్రజలందరూ కోరుకుంటున్నారు. దీన్ని దీని మూసీ ప్రాజెక్ట్ కోసం ఎంత ఖర్చు అయినా సరే గవర్నమెంట్ ముందుకెళ్తుంది. దీనికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
R V foundation ఆధ్వర్యంలో రక్తదానం చేస్తున్నటువంటి ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుసు. ముఖ్యంగా ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి పెద్దలు మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి అన్న గారికి, కార్యకర్తలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా మనది మూసీ పరివాహక ప్రాంతము. మరి పదేళ్ళ మన తెలంగాణ వచ్చి ఎవరు కూడా దీని మీద కేసీఆర్ కానీ టీఆర్ఎస్ గవర్నమెంటు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోయినా ఇది ఒక పెద్ద నిర్ణయము. మరి ఈ యొక్క మూసీ ప్రక్షాళన చేయాలని రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఈరోజు బర్త్డే సందర్భంగా ఈరోజు ఆ యొక్క పాదయాత్ర చేసి ఆ మూసీని ప్రక్షాళన ప్రారంభం ఈ రోజు నుంచే కాబట్టి ముఖ్యంగా ఒక విషయం ఆలోచించుకోండి. మూసీ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి పోతుంటే ఇక్కడ గ్రౌండ్ వాటర్ ఎటు పది కిలోమీటర్లు కూడా ఇక్కడ ఉన్నటువంటి మనకు కూడా గ్రౌండ్ వాటర్ అదే ఒక మూసీ నీళ్ళే తాగుతున్నాం మనం. లోపలికి వెళ్ళి వచ్చేది కూడా మన ఇంటింటికైతే బోర్ వేస్తున్నాం. దానివల్ల ఈరోజు అన్ని అన్ని వర్గాల అన్ని పార్టీ ప్రజలు కూడా దీన్ని హర్షిస్తున్నారు. కొంతమందికి ఇబ్బంది అయినా ఇలాంటి పెద్ద కార్యక్రమం తీసుకున్నందుకు ఇది దిగ్విజయంగా పూర్తి చేయాలని చెప్పి మన పెద్దలు సుధీర్రెడ్డి అన్న గారు చెప్పారు. ఇంతకుముందుకు ఆ వాటర్ను తాగేది మనం, మరి ఈరోజు ఆ యొక్క దానివల్ల మనకు దోమలు కానీ మనం వాడే వాటర్ కూడా పొల్యూషన్ అయ్యి మనం ఇబ్బందులకు గురవుతున్నాం. కాబట్టి మనం ఏదైనా ఆరోగ్యంగా ఉండాలంటే మూసీ ప్రక్షాళన ఖచ్చితం కాబట్టి అది ఎన్ని కోట్లైనా ఖర్చు చేసి ఈ యొక్క గవర్నమెంట్ ముందుకు సాగాలని నిర్ణయం తీసుకున్నందుకు ఆ గవర్నమెంట్కు కూడా మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క దీనికి కూడా మా పెద్దలందరూ కూడా సపోర్ట్ చేసి దీన్ని విజయంగా పూర్తి చేయాలని కోరుకుంటా ఉన్నాం.
గౌరవ ముఖ్యమంత్రి గారి బర్త్డే శుభ సందర్భంలో మరి పీర్జాదిగూడ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి గారి నాయకత్వంలో బ్లడ్ క్యాంపు నిర్వహించి సమాజంలో ఉండేటువంటి పేద వర్గాలకు బ్లడ్ అందించేదానికి చేసే కార్యక్రమం చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పటికప్పుడు బేరీజు వేసుకొని చేయవలసిన అవసరం ఆవశ్యకత ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారి బర్త్డే సందర్భంలో మరి వారు కూడా దేవస్థానానికి వెళ్ళి ఫ్యామిలీతోని పూజ చేసి ఏదైతే మూసీ ప్రక్షాళన కోసం నిర్ణయం చేసిండ్రో దానికోసం వలిగొండ నుంచి పాదయాత్ర చేయాలని నిర్ణయం మేరకు మరి మూసీ పరివాహక ప్రాంతం వెంబడే రెండున్నర మూడు కిలోమీటర్లు పాదయాత్ర చేసే కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు.
తప్పకుండా మూసీ ప్రక్షాళన చేయవలసిన అవసరం ఆవశ్యకత ఉంది. గతంలో మేము మూసీలో ఈత కొట్టేవాళ్ళం, నీళ్ళు తాగేవాళ్ళం. కానీ ఈనాడు చూస్తే కనీసం కాలుతోనైనా నీళ్ళని అంటుకుంటే ఇబ్బంది పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి వారు నిర్ణయం తీసుకున్నందుకు ఈ ప్రాంత ప్రజలుగా, మూసీ పరివాహక ప్రాంత ప్రజలుగా మేము వారిని అభినందిస్తున్నాం. తప్పకుండా మీరు ముందుకు వెళ్ళండి, ఈ మూసీ ప్రక్షాళన చేయండి. మరి మూసీలో కబ్జా పెట్టుకున్నటువంటి పన్నెండు వేల ఇండ్లు పన్నెండు వేల ఇండ్లను కూడా మరి వారికి సరైన వసతి కల్పించి ప్రభుత్వం కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఆల్రెడీ టెన్ పర్సెంట్ ఆ రోజు నేను శాసనసభ్యునిగా ఆనాడు కేటీఆర్తోని మరి ఆలోచన మేరకు అయ్యా మా ప్రాంతంలో ఇల్లు కడతా ఉన్నారు, మాకు టెన్ పర్సెంట్ ఇవ్వమని అడిగినాం. మరి గతంలో ఎన్నికల కంటే మొదలు టీఆర్ఎస్ ప్రభుత్వం కొన్ని ఇండ్లు ప్రజలకు పంచినప్పటికీ టెన్ పర్సెంట్ ఇండ్లు మాకు ఆ విధంగానే ఉన్నాయి. ఆ విధంగా ఇక్కడ మా కాన్స్టిట్యున్సీలో ముప్పై ఐదు వేల ఇండ్లు ఉన్నాయి. అందులో నుంచి మరి ఎక్కడైతే మరి మూసీ నుంచి పోయినటువంటి ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళకు మరి రిహాబిటేషన్ కింద ఈ కాలనీలలో ఇస్తూ ఉన్నారు. అందులో మా ప్రతాప్ సింగారంలో కట్టిన ఇళ్లలో కూడా యాభై మందికి ఇచ్చినారు. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. మరి రిహాబిటేషన్లో వాళ్ళు ఇల్లు పోతున్న సందర్భంలో మరి ట్రాన్స్పోర్ట్ కానీ ఇతరత్ర ఖర్చులకు కూడా ఇరవై ఐదు వేలు ఇస్తున్నారు. మరి ప్రతిపక్షాలు అన్నట్టు గగ్గోలు పెడుతున్నట్టు ఇదేమీ లేదు. అందరినీ ఆదుకునేదానికి రాష్ట్ర ప్రభుత్వం, ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ బీదల పార్టీ. ఆనాడు ఇందిరాగాంధీ జాతీయ బ్యాంకులను జాతీయ చేసాం, రాజభరణాలు రద్దు చేయటం, పంతొమ్మిది వందల అరవై తొ యాభై తొమ్మిది నుంచి అరవై ఒకటి అరవై రెండు వరకు పేదలకు అనేక గ్రామాలు వేల ఎకరాలు పంచినటువంటి వారు ఇందిరాగాంధీ. ఆ తర్వాత మరి ఇందిరా ఇండ్లను కూడా ఇచ్చినటువంటిది అనేక గ్రామాల్లో అప్పుడు కట్టిన ఇండ్లు కూడా ఇప్పటికి కూడా కనపడతా ఉన్నాయి. మరి డబుల్ బెడ్ పేరు మీద మనం పట్టాలైతే ఇవ్వలేదు. కొన్ని ఇండ్లు కట్టినా కానీ సరైన పంచలేదు. ఈ ప్రాంతంలో నేను శాసనసభ్యుడు కట్టినప్పటికీ ఇక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి అప్పుడు ఇప్పుడున్న శాసనసభ్యులు కానివ్వండి, మేయర్ కానీ ఇష్టం వచ్చిన రీతిలో మరి ఇక్కడ ఉన్నటువంటి నేటివిటీ లేనటువంటి వాళ్లకు ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, తర్వాత ఓడి ఓటర్ ఐడి కార్డు లేనటువంటి వాళ్ళకు ఇచ్చినారు. దాన్ని పరిశీలించమని కూడా గౌరవ శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మంత్రి, హౌసింగ్ మంత్రి కూడా చెప్పినాం. తప్పకుండా పేదలకు న్యాయం జరిగే విధంగా, ఈ ప్రాంత ప్రజలకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం చర్య తీసుకుంటుందని మరొకసారి తెలియజేస్తూ, మరి ఎన్నో ఇప్పుడు ముఖ్యమంత్రి గారు జన్మదిన శుభాకాంక్షలు.